ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో నమ్మిన వారికి సుఖప్రదాత బాబా. మనం చేసే సాయి సేవే మన కుటుంబాన్ని రక్షిస్తుంది. దైవం ప్రేమ స్వరూపుడు. ప్రాణకోటి హృదయాంతరాలలో వెలిగే చైతన్య జ్యోతి కూడా దైవ స్వరూపమే. అందువల్లనే భగవంతుని యందు అనన్య ప్రేమ, అచంచల భక్తి ఉన్నవారు ప్రాణకోటినంతటినీ ప్రేమతో సేవిస్తారు. అలా తన స్వరూపమైన సమాజాన్ని సేవించే వారికి కావలసినవన్నీ బాబావారే అమరుస్తారు. బాబా మన కోరికలు తీర్చడమే కాక మన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అవసరమైన సహాయం చేస్తారు. ప్రేమతో, భక్తితో, వినయంతో సాయినాథుని సేవించాలి కానీ స్వార్థ ప్రయోజనాల కోసం భక్తిని నటించకూడదు. బాబా సర్వాంతర్యామి. మనం పెదవి విప్పకుండానే మన భావాలను చదవగలరు. అందువల్లనే భక్తులుగా నటించిన వారిని ఎందరినో బాబా మసీదు మెట్లు కూడా ఎక్కనివ్వలేదు. స్వచ్ఛమైన ప్రేమ, విశ్వాసం కలవారు దూరంలో ఉన్నా ఆదుకున్నారు. ఏ క్షణంలో మనం హృదయపూర్వకంగా బాబా నాకన్నీ నీవే అని అనుకుంటామో ఆ క్షణం నుంచి సాయినాథుడు మన కుటుంబంలో చేరిపోతారు. అప్పుడు బాబా రక్షణలో మన కుటుంబం నిశ్చింతగా ఉంటుంది. బాబాను నమ్మి వారి సేవకులను సేవలను అందించే భక్తుల కుటుంబాన్ని మంచి దారిలో నడిపే బాధ్యత కూడా సాయినాథుడే తీసుకుంటారు. వారి సంతానాన్ని కూడా ఉత్తములుగా తీర్చిదిద్దుతారు. వారి కుటుంబాలు సుఖ సంతోషాలతో విలసిల్లుతాయి. బాబాపై నమ్మకం, ప్రేమ నిశ్చింతగా, నిశ్చలంగా మన మనసులో నిలుపుకుని పూజిస్తే సాయినాథుడే మన కుటుంబాలను రక్షించి సదా కాపాడుతారు. మనందరికీ అనుభవమే కదా ఫ్రెండ్స్. నిజంగా సాయినాథుని బిడ్డలు ఎవరైతే ఉన్నారో త్రికరణ శుద్ధిగా నమ్ముతారు. జై సాయినాథ్ అని పలుకుదామా? సర్వే జనా సుఖినో భవంతు.